హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇది మా ఏరియాలో శ్రీరామనవమి సంబరాలు అన్నమాట. మేమున్న ఏరియా దగ్గర శ్రీరామనవమి మంచి గుడి కట్టారండి. అది శ్రీరామనవమి సంబరాలు జరుగుతున్నాయండి. అసలు మేము గుడిలోకి ఎంటర్ అయ్యామన్నమాట. మార్నింగ్ పూజ చేసుకుని గుడికి వెళ్ళేసరికి ఎంత క్రౌడ్ ఉన్నారో చూడండి ఈ గుడి దగ్గర. మేము ఉన్న ఏరియాకి దగ్గరలో గుడి అన్నమాట. అసలు ఎవ్రీ ఇయర్ కన్నా ఇయర్ చాలా బాగా జరిగింది. అంత క్రౌడ్ ఉన్నారు. ఎలాగైతే మేము దేవుడి గుడి దాకా దగ్గర దాకా చేరుకున్నాము వచ్చాము, ఇంకా క్రౌడ్ ఉన్నారు. చూస్తున్నారు కదా, అసలు చాలామంది ఉన్నారండి. చూస్తున్నారు కదా, ఇంచుమించు దేవుడి దర్శనం దాకా వచ్చేసామండి. ఎందుకంటే అలా అసలు చాలామంది ఉన్నారనమాట క్రౌడ్. అసలు చాలా బాగా డెకరేట్ చేశారండి. శ్రీరామనవమి ఉత్సవాలు ఎంత బాగుందో అనిపించింది. అంత చాలా బాగా చేశారండి గుళ్ళో. చాలామంది ఉన్నారనమాట. లైన్ కదులుతలేదు అనమాట, అంతమంది ఉన్నారు.
చూస్తున్నారు కదా, స్వామివారి దగ్గరికి ఇంచుమించు దగ్గరలోకి వచ్చేసామండి. అసలు చాలా బాగున్నారు స్వామివారు. కళ్యాణం చాలా బాగా జరుగుతుంది. అది బయట జరుగుతుందండి కళ్యాణం, ఇది దర్శనానికి అన్నమాట. చాలామంది క్రౌడ్ ఉన్నారు. ఎలా అయితే దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చాము. అసలు చాలా బాగా చేశారండి. ఎంత బాగా అలంకరించారో చూడండి. అసలు ఇది మేము ఉన్న ఏరియాకి చాలా దగ్గర అన్నమాట. ఎవరో వచ్చినట్టున్నారు, వాళ్ళకి పూజ చేస్తున్నారు చూసారా. టీవీ ఛానల్స్ వాళ్ళు వచ్చారండి. ఇదంతా లోపల ప్రాంగణం అన్నమాట. స్వామివారు చాలామంది వీడియోలు అవి తీసుకుంటున్నారు చూసారా, ఎంత బాగా చేశారో ఆ ఫ్లవర్ డెకరేషన్ అన్నీ కూడా. జై శ్రీరామ్ అంటూ చాలామంది ఆ పలుకు పలుకుతూనే ఉన్నారండి. అంత బాగుందన్నమాట ఇదంతా కూడా. ఇదంతా లోపల అన్నమాట, గుడి లోపల.
చూస్తున్నారు కదా, ఇంకా బయటకు వచ్చేసామండి. ఇదంతా లోపల అనమాట, ఇది కొంచెం బయట. ఈ బయట అన్ని చలవ పందిళ్ళు, అంత బాగా ఎండ తగలకుండా పందిళ్ళు అన్నీ వేశారండి. కళ్యాణానికి చూసారా, పెళ్లి సెట్టింగ్ ఎలా వేస్తారు అంత బాగా వేశారండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా కూర్చుని చూసే అంత అనమాట. ఇదంతా నడకదారి అనమాట. ఇటువైపు కళ్యాణాన్ని చేయడానికి స్టేజ్ కట్టి చాలా బాగా చేశారండి. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, చాలా బాగుందన్నమాట. ఎక్కడ ఎండ తగలకుండా ఎన్ని పందిళ్ళు వేసారంటే అన్ని పందిళ్ళు వేసారండి. చాలా బాగా చేశారన్నమాట. చూడండి, అదిగోండి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఎంత బాగా చేసి అలంకరించారు చూసారా. పచ్చ పువ్వులతో ఎంత బాగుందో అండి అసలు. అన్ని గులాబీలతో చాలా బాగా చేశారన్నమాట. కళ్యాణం అప్పుడే స్టార్ట్ అయ్యింది. కళ్యాణం మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చామన్నమాట.
ఇంకా స్టార్ట్ అయ్యింది కదా అని మేము దర్శనం చేసుకుని బయటకు చూద్దామని చెప్పేసి ఇలా వచ్చామండి. అక్కడ అసలు ఖాళీ లేదు. లోపల ఎంట్రీ ఫీజు ఏదో ఉంటుందంట. మేము పైన బయట నుంచి అంతా డెకరేట్ చేసుకుని వచ్చాం. ఇదంతా బయట అండి. అంతా ఎంత పందిళ్ళు వేసారో చూడండి. ఇక్కడ మనకి మజ్జిగ ఇస్తున్నారనమాట. అల్లం వేసి ఇస్తారు కదా, ఆ మజ్జిగ ఇచ్చారనమాట. ఈ ఎండ తాపానికి అలా మజ్జిగ, పానకం ఇలా మొత్తం అన్నీ సర్వ్ చేశారండి. అసలు చాలా మంచిగా అనిపించింది, హాయిగా అనిపించింది. ఎక్కడికక్కడ ఫ్యాన్లు, అసలు చాలా బాగుందండి. కొంచెం దూరం నడిచి వచ్చేస్తుంటే ఇంకా బయటికి వచ్చేస్తుంటే అక్కడ పులిహార, పానకం, ఇక్కడ ఒక స్టాల్ పెట్టి అవి ఇస్తున్నారండి. అంటే ఎక్కడికక్కడ మనం వేసాకాలం తట్టుకునేలాగా ఇస్తున్నారండి. ఇలా ఇవన్నీ అయిపోయిన తర్వాత కళ్యాణం కూడా అయిపోయిన తర్వాత భోజనాలు కూడా పెట్టారండి. ఆ భోజనాల వీడియో కూడా మీకు చూపిస్తాను నేను. క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళడం వల్ల మాకు దొరికినాయి భోజనాలు. కళ్యాణం అవ్వగానే స్టార్ట్ చేశారు. ఎంతమంది ఉన్నారు చూసారు జనం, చాలామంది ఉన్నారండి భోజనానికి. హెవీ క్రౌడ్ ఉన్నారన్నమాట. దేవుడి ప్రసాదం ఎంతైనా పర్వాలేదు కదా, అందుకనే దేవుడి ప్రసాదం కోసం వెళ్ళాము. కాస్త తిన్నాము, వచ్చేసాం అన్నమాట. చాలా బాగుందండి. ఈసారి శ్రీరామనవమి సంబరాలు ఎంత బాగా జరిగినాయండి, చాలా బాగుంది. మేమున్న ఏరియా దగ్గర చాలా చాలా బాగా జరిగిందనమాట. Please subscribe, please.